అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న వర్క్స్ ఉంటాయి. అలాగే మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, onam celebrations. మా అపార్ట్మెంట్లో కూడా onam celebrations జరిగినాయి. ఇది కేరళ వాళ్ళ ఫెస్టివల్ అన్నమాట. చాలా బాగా జరిగింది. మంచిగా డ్యాన్స్లు ఇవన్నీ జరిగినాయి. కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. ఎవరికైనా ఇష్టమైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సరే, ముందుగా అయితే మనకి ఎన్ని పనులున్నా కూడా ఫస్ట్ మనం food అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్లోకి అని చెప్పేసి సింపుల్గా రైస్ ఐటమ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, కొంచెం సోంపు వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. మీరు కావాలంటే హోల్ గరం మసాలాలు, చెక్క, లవంగం ఇవన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ చాలా సింపుల్గా అంత స్పైసీ లేకుండా చేస్తున్నాను. ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలు మనకి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలర్ మనకి కలర్ వచ్చిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసుకోవాలి. ఫ్రెష్గా టేస్ట్ ఇంకా చాలా బాగుండాలి అనుకుంటే అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. ఎప్పుడైనా సరే ఫ్రెష్ ఐటమ్స్ ఎప్పుడూ టేస్టీగా ఉంటాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వేసుకున్న దానికి అప్పటికప్పుడు మనం రోట్లో కానీ లేకపోతే మిక్సీలో దేంట్లో అయినా సరే మంచిగా దంచుకొని వేసుకుంటే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు, టమాటా ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. మళ్ళీ మనం కారం వేసుకుంటాం కదా, అలాగే బిర్యానీ మసాలా కూడా వేస్తాము. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల్లో మనకి టమాటాలంతా మంచిగా కుక్ అవుతాయి. ఈ రైస్ మనకి లంచ్ బాక్స్లో పెట్టచ్చు, ఎప్పుడన్నా టైం తక్కువ ఉన్నప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను మీల్ మేకర్ వేస్తున్నాను. మీల్ మేకర్ మనకి టేస్ట్ చాలా బాగుంటుంది కదా. కర్రీ చేసుకున్న రైస్ ఐటమ్ అయినా snacks లాగా కూడా చేసుకోవచ్చు, నగ్గెట్స్ కానీ అట్లా ఏవైనా టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి. చికెన్ తినని వాళ్ళు, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. మీరు స్పైసీగా ఇంకా ఎక్కువ స్పైసీ కావాలంటే కారం యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఈ బిర్యానీ మసాలాలో యాలకులు, లవంగాలు ఇవన్నీ ఉన్నాయి. అందుకని నేను స్టార్టింగ్లో బిర్యానీ ఆకొక్కటే వేసాను, వేరే ఏం వేయలేదు. మీరు స్పైసీగా కావాలి అనుకుంటే స్టార్టింగ్లోనే చెక్క, లవంగం, అనాస పువ్వు ఇవన్నీ వేసుకోండి, ఏవి కావాలంటే అవి. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రైస్ వేసుకోవటమే. ఇక్కడ నేను రైసు రెండు కప్పులు తీసుకున్నాను. రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, దాంతో రెండు కప్పులు తీసుకొని నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇవి బాస్మతి రైస్ కాదు, నార్మల్ సోనా మసూరి రైసే తీసుకున్నాను. మనకి టేస్ట్ బాగుంటుంది ఇలా కూడా, ఈ రైస్తో కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు అట్లా ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే మనకి రైస్ కూడా అంతా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆల్రెడీ వాటర్ బాయిల్ చేసి పెట్టేశాను. ఒకటికి రెండు వాటర్ సరిపోతుంది. మంచిగా రైస్ కూడా మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇవి హాట్ వాటర్ పోసాను కాబట్టి ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ బాయిల్ అవటం స్టార్ట్ అయింది కదా. ఈ విధంగా బాయిల్ అవటం స్టార్ట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రైస్ రెడీ అవుతుంది. స్లోగా కుక్ అవుతుంది, పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మనకి లంచ్ బాక్సుల్లో కూడా చాలా ఈజీగా మార్నింగ్ టైంలో టైం తక్కువ ఉన్నా లేకపోతే ఎప్పుడన్నా మనకి ఓపిక ఉన్నా లేకపోయినా కూడా ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, mealmaker rice రెడీ అయింది. దీన్ని ఏమంటారు మీరు, పులావ్ అంటారా బిర్యానీ అంటారా, మీ ఇష్టం. బిర్యానీ అయితే కాదు కదా, పెరుగు అవన్నీ ఏం యాడ్ చేయలేదు. చాలా సింపుల్గా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, రైస్ వన్ ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటరే పోసాను. చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటా సెలబ్రేషన్స్ అని చెప్పేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా onam celebrations అని చెప్పాను కదా, వాళ్ళు అనుకోకుండా నన్ను డ్యాన్స్లో ఇంక్లూడ్ చేసుకున్నారు. onam ట్రెడిషనల్ సాంగ్ ఉంటుంది, దాంట్లోకి సేమ్ కలర్ శారీసు ఇట్లా వాళ్ళ ట్రెడిషనల్ శారీస్ ఉంటాయి కదా, అవి కట్టుకుందాం ఆ సాంగ్ కోసం అన్నట్లు అనుకున్నారు అందరూ. మంచిగా రెడీ అయ్యి పూలు అవన్నీ పెట్టుకొని అంటే ఒక ప్లాన్ చేసుకున్నారు. సరే నాకైతే లేదు కదా, మనం మన సైడు తెలుగు వాళ్ళం ఇలాంటి శారీస్ అయితే కట్టుకోం కదా, సరేనని చెప్పేసి సూపర్ మార్కెట్ అక్కడ దగ్గరుంటే మా అమ్మాయిని స్కేటింగ్ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళాను. అంతకుముందు ఇది టెన్ డేస్ సెలబ్రేషన్గా చేసుకుంటారు. స్టార్టింగ్లో చాలా చీరలు డ్రెస్సెస్ పెట్టున్నారు. నేను మీరు లాస్ట్ వీడియోలో చూసి ఉండొచ్చు.
ఒక వీడియో తీశాను కదా సూపర్ మార్కెట్ పైన అంత అని. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఉన్నాయి. సరే ఉంటే ఈజీగా దొరుకుతాయి అని చెప్పేసి వెళ్ళాను. సెలబ్రేషన్ ఇది నాకు తెలిసి ఇది లాస్ట్ డే వీళ్ళు సెలబ్రేట్ చేసినట్లున్నారు. అక్కడ శారీస్ కానీ డ్రెస్సెస్ ఏం లేవు. ఎదురుగా కళ్యాణ్ సిల్క్స్ అని ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగితే చూపించారు. సరే బాగుంది ఇది, మనం రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఎలాగూ పూజ అవన్నీ చేసుకుంటాను కదా, రెగ్యులర్గా కూడా మనం కట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. తీసుకున్న వెంటనే కట్టలేం కదా, మనకి అంచులు కుట్టుకోవాలి, పని అంతా ఉంటుంది. ఫాల్ అయితే తీసుకోలేదు, ఇంకా నాకు ఐడియా లేక అక్కడ అడగలేదన్నమాట వాళ్ళని. మేబీ నేను అడుగుంటే ఫాలు ఇచ్చుండే వాళ్ళేమో. అప్పటికి కొంచెం హడావిడిగా ఉంది. మా అమ్మాయి స్కేటింగ్ క్లాస్లో ఉంది కదా, ఇంకా వెళ్ళిపోవాలని చెప్పేసి శారీ ఒకటే తీసుకొని అంతనొచ్చాను. సరే శారీ ఏముంది, మనకి మిషన్ ఉంది కదా, మనకి మిషన్ చేతిలో ఉంటే ఏ పనైనా ఈజీగా అవుతుంది కదా, ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఎడ్జెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. కొంచెం ఫాల్ వేస్తే మనకి కింద శారీ ఫోల్డింగ్ అనేది రాకుండా అలా స్టిఫ్గా ఉంటుంది కదా, బాగుంటుంది. ఇది కొత్త చీర కాబట్టి అంటే వాష్ చేయలేదు, అంత టైం కూడా లేదు, బాగానే ఉంది కట్టుకుంటే, అంత ఇబ్బంది అయితే ఏం లేదు, బాగుంది, చాలా బాగుంది. కలర్ కానీ డిజైన్ ఇవన్నీ చాలా బాగా వచ్చినాయి. అక్కడ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది నేను కట్టుకుంటే. అందరూ నార్మల్గా ప్లెయిన్ శారీస్లో అలా వచ్చారనమాట. జనరల్గా బేసిక్ అంటే అలాగే ఉంటుంది, గోల్డ్ కలర్ అంచు వచ్చి అట్లా ఉంటాయి అన్నమాట వీళ్ళ శారీస్ అన్నీ. ఇప్పుడు కొంచెం మంచిగా డిజైన్స్ పికాక్స్తో ఇట్లా చాలా మంచి మంచి డిజైన్స్ కూడా వస్తున్నాయి. సరే నేనైతే కొంచెం సరే మన వైపు మనం అలా కట్టం కదా, సరే అన్నిటికీ ఉపయోగపడుతుందని కొంచెం డిజైన్ ఉన్నది తీసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఎడ్జెస్ అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. స్టిచ్ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయి వెళ్ళాలి. చూడండి చాలా బాగుంటుంది. కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను, అంటే అందరూ యాక్సెప్ట్ చేయకపోవచ్చు, నాకు తెలీదు ఇది ఒకవేళ అంటే నా లాంగ్ మన లాంగ్వేజ్లో వాళ్ళకి తెలియదు కాబట్టి చూడకపోవచ్చు. నేను అడిగినా అంత ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. గ్రూప్లో అడిగితే పెట్టే పెట్టేదా అంటే సరే ఎనీవే కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. అంత ఇబ్బందిగా అలా అయితే కాదు, మంచిగా యాడ్ చేశాను. దయచేసి ఎవరు కామెంట్స్ బ్యాడ్గా కానీ అలా అయితే ఏం పెట్టద్దు. చాలా బాగుంటుంది, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ ఫ్లవర్ డిజైన్ కానీ డంబెల్స్తో డెకరేట్ చేశారు చాలా. ఆల్మోస్ట్ త్రీ థర్టీ ఈవినింగ్ త్రీకి అని చెప్పారు కానీ త్రీ థర్టీ ఫోర్కి అలా స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో ర్యాంప్ వాక్ పెట్టారనమాట.
మలయాళీ మంగా అని వాళ్ళ మలయాళీ ఉమెన్ అని చెప్పేసి అలా సెలెక్ట్ చేయడం కోసం అని చెప్పేసి ర్యాంప్ వాక్ పెట్టారు. చాలామంది పార్టిసిపేట్ చేశారు. ఒక ట్వంటీ థర్టీ వరకు పార్టిసిపేట్ చేశారు. ఇందులో నేను కూడా ఉన్నాను. అది శారీ చూడండి అలా ఉందన్నమాట, అంత డిజైన్ వచ్చి అట్లా ఉంది, చాలా బాగుంది. లాస్ట్ మినిట్లో తీసుకున్న ఓకే, హ్యాపీ అన్నమాట. మంచిగా సెలబ్రేషన్స్ జరిగినాయి, ఫన్ గేమ్స్ పెట్టారు, కేక్ కటింగు, అలాగే గేమ్స్ ఎవరు విన్ అయితే వాళ్ళకి ట్రోఫీస్ కానీ అట్లా చాలా బాగా జరిగిందనమాట. ఇది ఇది వాళ్ళ ట్రెడిషనల్ సాంగ్. ఇది కంపల్సరీ ఉంటుంది అందరికీ. ఎవరు సెలబ్రేషన్స్ చేస్తున్నా జిమ్లో కానీ లేకపోతే ఎక్కడ ఎవరు సెలబ్రేట్ చేసుకుంటున్నా కూడా ఇలా డ్యాన్స్ మాత్రం ఉంటుంది. వీళ్ళు కొంచెం ముందే వీళ్ళు స్టార్ట్ చేశారు, నేను మధ్యలో యాడ్ అయ్యాను అనమాట. పర్లేదు, ఒక విధంగా నేను కూడా హ్యాపీ అనమాట. మంచిగానే పర్వాలేదు చేశాను, ఎంతో కొంత వచ్చిన వరకు అయితే చేశాను. వాళ్ళందరూ కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. ఓకే, కామెంట్స్ అయితే ఏం లేవు, చాలా బాగుంది. నా శారీ అదంతా చాలా బాగా నచ్చింది వాళ్ళకి. అందరూ ప్లెయిన్ శారీలో ఉన్నారు కదా, కొంచెం నేను డిజైన్ ఉన్నది కట్టుకున్నా, చాలా బాగా ఉంది. అలాగే ఇక్కడ గేమ్స్ గేమ్స్ కొన్ని జరిగినాయి, అన్నీ నేను ఇక్కడ చూపించలేదన్నమాట. ఇదైతే టగ్ ఆఫ్ the war అని చెప్పేసి ఇది కంపల్సరీ ఉంటుంది. లాస్ట్ ఇయర్ సేమ్ దీనికి మేము గెలిచామన్నమాట, ట్రోఫీ కూడా వచ్చింది. ఈసారి ఎప్పుడన్నా చూపిస్తాను. ఫిట్నెస్ కాంపిటీషన్స్ జరుగుతాయి. ఈసారి ఫిట్నెస్ కాంపిటీషన్స్ జరగలేదు, అప్పటికి టైం అయిపోయింది, త్రీ టు ఎయిట్ అయిపోయింది టైము, చాలా టైం అయిపోయింది. సరే ఇంకా అవన్నీ ఏం పెట్టలేదు, జస్ట్ లెమన్ స్పూను ఇవన్నీ ఉంటాయి కదా, వీటి మీద ఇలా పెట్టారనమాట. మంచి మంచిగా ఫన్ గేమ్స్. ఇక్కడ చూడండి, నేను రెడీ అయ్యి వెళ్ళాను కదా ర్యాంప్ వాక్కి, వచ్చింది నాకు ట్రోఫీ. నిజంగా హ్యాపీ కదా, అంటే వాళ్ళందరూ కేరళ వాళ్ళు, మలయాళం వాళ్ళు కదా, వాళ్ళ దాంట్లో మనకి వచ్చిందంటే అంతమందిలో అందరూ వాళ్ళే, నేను ఒక్కదాన్నే తెలుగు అమ్మాయిని, మిగిలిన వాళ్ళందరూ ఇంకా హిందీ తమిళ్ వాళ్ళే. జిమ్లో తెలుగు వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది నేను ఒక్కదాన్నే, ఇంకా మిగిలిన వాళ్ళు తెలుగు తమిళ్ అట్లా కొంచెం తెలిసి అట్లా ఉంటారు. చాలా బాగా జరిగింది, నన్ను సెలెక్ట్ చేశారు. ఇంకొక అమ్మాయికి కూడా వచ్చింది, మలయాళం అమ్మాయికి. ఇంకా టగ్ ఆఫ్ the వారు వీటన్నిటికీ అవార్డ్స్ అన్నమాట. మంచిగా లక్కీ డ్రా ఉంది, లక్కీ డ్రాలో కూడా తను గెలిచింది. స్టార్టింగ్లో ఫోటో ఉంది కదా, తను గెలిచింది. ఇవన్నీ షార్ట్స్ లాగా తీశారనమాట, నేను అంతా తీసుకోలేదు వీడియోస్.
లాస్ట్లో డీజే, మంచి మంచి సాంగ్స్ ఇవన్నీ చాలా జరిగినాయి. చాలా బాగుంది, ఎంజాయ్ చేసాం. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడైతే ఈవినింగ్ మా వారు ఏదో పని ఉందన్నారని చెప్పేసి బయటకు వచ్చాము. అంటే సూపర్ మార్కెట్ దగ్గర వచ్చాము. అక్కడ ఇది ఇప్పుడు సీజన్ చేంజ్ అవుతుంది కదా, కొంచెం ప్లాంట్స్ అలా పెట్టారనమాట. ఎక్కువ పెట్టారు. గ్రీన్ హౌస్ అని సంథింగ్ ఏదో పెట్టేసి పెట్టారు. అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ప్లాంట్స్ కూడా. ఇలా అంటే కొంచెం డెకరేటివ్ గానే పెట్టారు. అందరు వచ్చి ఇక్కడ హౌసెస్ దగ్గర అలా నిలబడి ఫొటోస్ తీసుకోవటము. ఫిష్ ట్యాంక్స్ పెట్టారు, బర్డ్స్ పెట్టారు. అంటే ఇప్పుడు అందరు తీసుకుంటారు, కొంచెం రీజనబుల్ ప్రైజెస్ పెడతారు. సీజను ఇది అక్టోబర్ అక్టోబర్ వచ్చేసింది కాబట్టి అక్టోబర్ నవంబర్ నుంచి కొంచెం క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఈ వీక్ అంతా కూడా కొంచెం బాగుంది, చాలా బాగుంది క్లైమేట్. ప్లాంట్స్ అంటే రోజ్ ప్లాంట్స్ కానీ ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయి, చాలా పెట్టారు మా దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లోని. ఇవన్నీ ఇదిగో ఫ్లవర్స్ బొకేస్ లాగా అట్లా ఉన్నాయి, కానీ ఇవి ప్లాంట్స్ చిన్న చిన్న పాట్స్ లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అక్కడ ఒక హట్స్ లాగా అలా పెట్టున్నారనమాట. అందరూ అదేదో సమ్ డిఫరెంట్ గా ఉందని వచ్చి అక్కడ నుంచొని ఫొటోస్ అలా కూడా తీసుకుంటా ఉన్నారు. కొన్ని పేర్లు కూడా మనకు తెలియవు ఇక్కడ అసలు ఏం పేర్లు ఉన్నాయని చదువుతా ఉన్నాను. రోజెస్ ఉన్నాయి కానీ రోజ్ ప్లాంట్స్ అసలు అంత బాగలేవు, అంటే ఫ్లవర్స్ లేవు. ఇవేమో చిన్న చిన్న ప్లాంట్స్. జస్ట్ చూసేసి మా వారు ఏదో క్లాత్స్ దగ్గర పని ఉంది అంటే ఇంకా అటు వెళ్ళిపోయామన్నమాట. గో గ్రీన్ అని చెప్పేసి అట్లా పెట్టారు, గో గ్రీన్ గ్రో గ్రీన్ అని చెప్పేసి పెట్టారనమాట. బా బాగున్నాయి కొన్ని. అక్కడ ఈగలు అవన్నీ పెట్టున్నారు, ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతున్నారు. చక్కగా ఫిష్ అవన్నీ పెట్టున్నారు అనమాట. అంటే మనం ఫిష్ పాట్స్ అవన్నీ పెట్టుకుంటాం కదా ఇంట్లో అలా. ఇంకా నైట్ టైం కదా, యాక్చువల్గా వీకెండ్స్లో ఈవినింగ్ టైమ్స్లో అస్సలు బయటికి స్టార్ట్ అవ్వకూడదు. అస్సలు తెలీదు ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే. మా ఇంటి దగ్గర నుంచి బై వాక్ వెళ్తే జస్ట్ టెన్ మినిట్స్లో మేము సూపర్ మార్కెట్లో ఉంటాము. అదే కారు తీస్తే మాత్రం ఫుల్గా ట్రాఫిక్ అన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది వెళ్ళటానికి. మర్చి మర్చిపోయి అలా కార్ తీసేసుకొని వెళ్ళాము, ట్రాఫిక్లోనే ఉండిపోయాం. సరే అక్కడ ఫినిష్ చేసుకొని మా వారికి ఏం దొరకలేదు తనకు కావాల్సిన. సరే ఇప్పుడైతే ఇంకా ఇంటికి బయలుదేరామండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉంటానండి, బాయ్.